అందరికీ తల్లి అయినటువంటి భరతమాతను తేనెల తేటల మాటలతోన కొలిచి మనందరి యొక్క భక్తి ప్రవర్తనను ప్రదర్శింపజేస్తున్న మా చిన్నారులు హర్షిని బృందం.
ఏమి ట్రైనింగ్
ఫస్ట్.
అయిపోగానే ఇక్కడనే రెండు. సరే, ఎంతమంది ఉంటారు? సరే సరే, చూడు. మంచిది మంచిది.
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. సాగర మేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, సాగర మేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, గీతాగానం తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. వాకజటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గంగ జటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గలగల పారే నదులన్నీ, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. ఎందరు వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలబలం. ఎందరు వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలబలం. వారందరినీ తలచుకుని, వారందరినీ తలచుకుని, మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా.
చిన్నారి విద్యార్థులకు అభినందనలు. తర్వాత స్నేహబంధానికి సూచికగా పేరు పొందిన శ్రీకృష్ణుడు కుచేలుడు గురించి ఆంగ్లంలో కథను చెప్పడానికి మీ ముందుకు వస్తున్న చిన్నారి Triveni, first class.
My name is Triveni. I am studying in first class. I will tell you story Krishna and Sudama. Long ago, Lord Krishna and Sudama were best friends. They went to, to school together. They played all the time. After school, Lord Krishna went back to his kingdom. He became the king of Dwaraka. Sudama stayed poor. One day, Sudama visited Krishna. He brought food rice as a gift. Krishna was very happy to see him. Krishna welcomed him. He ate the food rice. One must To make use of what we have. Even simple food is great when we know the value of it. The story shows that friendship and kindness are important.
ధన్యవాదాలు. నెక్స్ట్, జగదేక వీరుడు ఆదర్శ పురుషుడైనటువంటి శ్రీరామచంద్ర భగవానుని ప్రార్థిస్తూ మా చిన్నారులు మీ ముందుకు వస్తున్నారు. అర్షిణి బృందం.
రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మన్నహాసదాసపోషణాయ వాసవాధివినుత సద్వరాయ మంగళం. చారు కుంకుమోపేత చందనారు చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజావాస.
అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంతవేద్యాయ సుఖచిత్తకామితాయ శుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
అభినందనలు చిన్నారి విద్యార్థులకు. ఆ తర్వాత ప్రణవ స్వరూపుడైనటువంటి శివుని స్తుతిస్తూ మీ ముందుకు వస్తున్న చిన్నారులు సంజనా బృందం. ప్రణవాలయ సాంగ్.
ప్రణవాలయ పాహి పరిపాలయ పరమేశీ కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణా. నా ఆలోచనే నిరంతరం నీకు నివాళినివ్వాలని, నాలో ఆవేదనే నువ్వాదరించే నా నివేదనవ్వాలని. దేహములే కోవెలగా నిన్ను కొలువుంచ, జీవములో భావములో సేవలు చేసా. ప్రతి ఋతువు ప్రతి ఋతువు నీవని ఎంచ, సతతము నీ స్మరణే. ధీతారా ధీతారా జతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో, నామశతముల నతులతో నాపైన నీ చూపు ఆపేలా. శరణంటినే జనని నాద వినోదిని భువన పాలిని వే. అనాథ రక్షణ నీ విధి కాదటే మొరవిని చేరవటే.
చిన్నారి విద్యార్థులకు అభినందనలు. తర్వాత మన దేశ ప్రగతిని దేశ విదేశ విదేశాలలో చాటి చెప్పిన శ్రీ స్వామి వివేకానందుని సూక్తులను మనందరికీ ఒకసారి గుర్తు చేయుటకు మన ముందుకు వస్తున్న విద్యార్థి Sri Vibhavan, third class.
Good evening to everyone. My name is Sri Vibhavan. I am studying in third class. Today I am playing role of Swami Vivekananda. Talk to yourself once in a day. Otherwise, you may miss meeting an intelligent person in this world. Strength is life, weakness is death. All powers we can use. You can do anything and everything. Just believe. Who is helping you? Don't forget them. Who is believing you? Don't cheat them. The man is not poor without a money, but a man is really poor without a dream and ambition. Arise, awake and stop not until goal achieved. Thank you.
అభినందనలు. తర్వాత సరస్వతి పాట పాడడానికి మేము ముందుకు వస్తున్న చిన్నారులు.